పదహారు మే రెండు వేల ఇరవై నాలుగు గురువారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి అని ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. పదహారు మే రెండు వేల ఇరవై నాలుగు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టి శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, గురువారం రోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి ఈ వీడియోలో. ఈరోజు గురువారము పదహారు మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల అష్టమి ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత నవమి వస్తుంది. ఈరోజు నక్షత్రము మఘ రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము ధ్రువము రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, కరణము భవ ఉదయము ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు. శుభ సమయాలు ఉదయం పదకొండు నుంచి పన్నెండు వరకు ఉంటాయి. ఈరోజు రాహుకాలము ఈ గురువారం రోజు ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు, యమగండము ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పది గంటల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నలభై ఐదు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఈరోజు వర్జము శేషవర్జం ఉంది ఆరు గంటల ఒక నిమిషం వరకు, తర్వాత మళ్ళీ ఏడు నలభై ఐదు వరకు. ఈరోజు వర్జము ఆరు ఒకటి ఆరు గంటల నుంచి ఏడు నలభై ఐదు వరకు, తిరిగి తెల్లవారుజామున మూడు యాభై ఏడు నుంచి ఐదు నలభై మూడు వరకు ఉంటుంది. అమృత గడియలు సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల పది నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహ సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాంత సన్నిభం బుద్ధివంతం త్రిలోకేశం తం నమాం బృహస్పతి అనే స్తోత్రాన్ని పదహారు సార్లు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మీకు గురుగ్రహ దోషాలు తొలుగుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, అలాగే రావి చెట్టు ప్రదక్షిణాలు శివాలయానికి వెళ్ళి చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈరోజు మఘా నక్షత్రం కాబట్టి కేతుగ్రహానికి సంబంధించింది కాబట్టి పలాశ పుష్ప సంకాశం తారకాగ్ర మస్తకం రౌద్రం రౌద్రాత్మకం తం కేతం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించుకుంటే కేతుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈ మఘా నక్షత్రం శివరాశిలో ఉంటుంది. ఆదిత్య ఉదయ పారాయణం కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. అలాగే ఈరోజు గురువారం ఎవరికి మీకు ఏదైనా సమస్య ఉంటే వీసా వీసా రావడం లేదు, గ్రీన్ కార్డు లభించడం లేదు, ఉద్యోగానికి ఇంటర్వ్యూకు అప్లై చేస్తే ఇంటర్వ్యూ వచ్చి చివరి నిమిషంలో అపాయింట్మెంట్ రాకుండా పోతు మిస్ అవుతుందో, అలాగే వివాహ ప్రయత్నాల్లో ఆలస్యం అవుతుందో, ఏదైనా కోర్టు కేసులలో ఇబ్బంది పడుతున్నారో ఇలాంటి వారంతా కూడా ఐదు గురువారాలుగా ఏదైనా పురాతనమైన శివాలయం చూసుకొని అందులో ఆ శివాలయంలో శివుడికి అభిషేకం చేయించండి. శివుడికి అభిషేకం చేయించే ముందు నందీశ్వరుని శివుని ముందు ఉంచి చేయించండి. ముందు మొదటి గురువారం రోజు విఘ్నేశ్వరునికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. తర్వాత శివునికి అభిషేకం చేయించండి మొదటి గురువారం. తర్వాత అభిషేకం అయిన తర్వాత అదే శివాలయంలో కూర్చొని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. అలాగే రావి చెట్టు ప్రదక్షిణాలు పదహారు సార్లు చేయండి. ఇలా చేయడం ఐదు గురువారాలు చేస్తే మీకు తప్పకుండా మీ సమస్యకు పరిష్కారాలు ఐదో గురువారానికి సమస్యకు పరిష్కారాలు వస్తుంది. ముఖ్యంగా ఇంకొక విశేషం ఏంటంటే పౌర్ణిమ వస్తే ఏ రోజు గురువారం అయినా ఆ రోజు ఉదయం తొమ్మిది బావు పది బావు మధ్యలో లక్ష్మీదేవి రావి చెట్టుపై వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మీరు నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు నీళ్లు పోసి ఏదైనా తీపి ప్రసాదాన్ని ప్రసాదంగా పెట్టి ఆ ప్రసాదాన్ని తర్వాత తీసుకెళ్లి గుళ్ళో అతనికి పంచిపెట్టండి భక్తులకు. పదహారు ప్రశ్నలు చేస్తూ ఓం మహాదేవి చ విష్ణు విష్ణుపత్ని చ దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని చదువుతూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. మంచి ధనాదాయం వృద్ధి వ్యాపారం వృద్ధి జరుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు వస్తాయి. ధన విషయంలో ఇబ్బందులు ఉండే వాళ్ళు ఈ ప్రక్రియ చేయడం వల్ల తప్పకుండా మీకు ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇక ధన విషయంలో ఇబ్బందులు ఉండేవాళ్ళు మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా జపం చేసుకుంటే మంచిది. మృత్యుంజయ మంత్రం ఎందుకు జపం చేయమంటున్నానంటే శుక్రాచార్యుని వద్ద మృత సంజీవిని విద్య ఉంది. మృత సంజీవిని అంటే చనిపోయిన వాళ్ళు బతికిన రాక్షసుల గురువు కాబట్టి ఎవరైతే రాక్షసులు చనిపోతారో వాళ్ళు బతికించే శక్తి అతనికి ఉందన్నమాట. కాబట్టి మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోవడం ద్వారా ఈ ధన విషయాల్లో న్యాచురల్ జోడియాక్లో శుక్రుడు ధన సప్తమాది రెండు ధనానికి సప్తమభావం అంటే కళత్రభావానికి ఆధిపత్య ఆధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి ఆయనే మెయిన్ కారకుడు ధన విషయంలో ఇబ్బందులు తొలగించడానికి. శుక్రగ్రహం అంటే కూడా మీకు లక్ష్మీదేవి, శుక్రుడు లక్ష్మీదేవి కూడా కారకత్వం వహిస్తాడు కాబట్టి ఏ మృత్యుంజయ మంత్రం జపం చేసుకుంటే ఎటువంటి కష్టాలున్నా కూడా ఆ కష్టాల్లో మన కష్టాలను కడదేర్చి పైకి తీసుకొస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతిరోజు కూడా ఎవరికైతే ధన ధన విషయంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఒక ఇరవై ఐదు సార్లు మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మీకు రాను రాను కొంతకాలం తర్వాత మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతూ పోతాయి. అది ఒక రోజులో జరిగే మార్పు కాదు, కానీ కొంతకాలంగా చేసుకుంటూ వెళ్తే మీరు లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా జపం చేసుకోవడం వల్ల మీకు శుక్రగ్రహ అనుగ్రహం కలిగి మృత సంజీవి ఎలాగైతే చనిపోయిన వాళ్ళు బతికిస్తుందో అలాగే మీకు నష్టపోయే నష్టదాయం అంతా తిరిగి వస్తుంది. మంచి ధనదాయం పెరుగుతుంది. లిక్విడ్ క్యాష్, ముఖ్యంగా చేతిలో లిక్విడ్ క్యాష్ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే మఖా నక్షత్రం ఈరోజు ఉంది కాబట్టి అశ్విని మఖా మూలా నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదని చెప్పవచ్చు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు పరమతార బాగుంది. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తర ఫల్గుని నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల క్షేమతార కాబట్టి బాగుంది. ఈరోజు వాహన కొనుగోలు కూడా చేసుకోవచ్చు. ధర విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తర భద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. మఘ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధర విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈ రకంగా ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు మిథునము, సింహము, తుల, వృశ్చికము, కుంభ, మీన రాశులకు చంద్రబలం తారబలం బాగాలేకపోతే చంద్రబలం బాగుంటే ఈరోజు మఘా నక్షత్రం కాబట్టి ఈ లేదా గురు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన కానీ మహానక్షత్రానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని చేసుకుంటే లేదా కిలో శనగలు దానం చేసి కానీ చేసుకుంటే మీకు చేసే పనులలో సాఫీ సానుకూలత ఏర్పడే పనులన్నీ సాఫీగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మఘా నక్షత్రం కాబట్టి మఘాక్షరం పుట్టిన శిశువుల యొక్క జీవితం కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. వారి యొక్క శాంతుల గురించి పరిశీలిద్దాం. ఈ మఘా నక్షత్రంలో మొదటి పాదంలో జన్మిస్తే తండ్రికి శిశువుకు దోషం ఉంటుంది. రెండో పాదంలో వచ్చిన వారికి దోషం లేదు. అలాగే మూడో పాదంలో జన్మించిన పుత్రుడు జన్మించిన తండ్రికి, పుత్రిక జన్మిస్తే తల్లికి దోషం ఉంటుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. కాబట్టి రెండో పాదము నాలుగో పాదం జన్మించిన వారికి సామాన్య దోషం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈరోజు బుధవారము తండ్రి ముందుగా ఆజ్యంలో శిశువు యొక్క ముఖాన్ని చూసిన తర్వాత నేత్రం చూడాలి.
ఉత్తర ప్రయాణానికి వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణించకూడదు, వాయిదా వేసుకోండి.
మిగతా ఒకటో పాదం నాలుగో పాదం వారికి,
ఒకవేళ తప్పనిసరిలో వెళ్ళాలనుకుంటే పడమర వైపు మీరు ప్రయాణం పెట్టుకుంటే ఈరోజు ధనలాభం ధాన్యలాభం ఉంటుంది.
మూడో పాదం వారికి
కాబట్టి ముందుగా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఆ తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుంటే పనిలో మీకు విజయం లభిస్తుంది.
దోషం బాగా ఉంది కాబట్టి హోమశాంతి, రుద్రాభిషేకము, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ముఖ్యంగా ఈరోజు గణపతిని ఆరాధించండి, విష్ణుసహస్రనామ పారాయణం చేసుకోండి, అన్ని విఘ్నాలు లేకుండా శుభఫలితాలు లభిస్తాయి.
ఏ దానం చేయాలంటే సువర్ణ దానం చేయాలి. శక్తి కొద్ది సువర్ణ దానం చేయాలి. చేస్తే ఈ దోషాలు తొలగుతాయి.
శుభమస్తు.
ఇకపోతే పురుషుడు పుట్టిన మఘా నక్షత్రం పుట్టినవాడు క్రూరుడు, బలిసిన చెక్కిళ్ళ గలవాడు, కోపము గలవాడు, అలాగే తేజవంతుడు, వాదించుట సమర్థత కలగవాడు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
స్త్రీ పుట్టిన గౌరవనీయుల ధనవంతురాలు, గురుదేవత భక్తి గలది, సుఖవంతురాలు అవుతుంది. ఇది శివరాత్రిలో ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రీమ్గా ఉంటారు వీళ్ళు. డిసిప్లిన్ అవి సర్వీస్ ఓరియంటెడ్గా కూడా ఉంటారు వీళ్ళు. ఈ కేతు నక్షత్రం వాళ్ళు గణపతి ఆరాధించుకుంటే జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక పోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే గురువారం దక్షిణం ప్రయాణానికి వారసులు ఉంది కాబట్టి దక్షిణం ప్రయాణించకూడదు. పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే మీకు సానుకూలత. పడమర వైపు దాదాపు దవిలా ఉంది కాబట్టి ముందుగా వెళ్ళి పడమర వైపు పనులు చూసుకోండి. ఆ తర్వాత వచ్చి దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకుంటే మీకు పనుల్లో మీకు సానుకూలత అవుతుంది. లేచో వాయిదా వేసుకోండి. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం వైపు దక్షిణం వైపు వెళ్ళకూడదు. దానివల్ల మీ పనులు సాగవు, ఇబ్బందులు ఏర్పడతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు గురువారం కాబట్టి దక్షిణ స్తోత్ర పారాయణం, రాయి చెట్టు వృక్షాలు చేసుకోవడము, ధన విషయాల్లో ఇబ్బందుల్లో మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం. లిక్విడ్ క్యాష్ వస్తూ ఉంటుంది మీ దగ్గర. లిక్విడ్ క్యాష్ లేకుండా పోయి ఆస్తులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, ప్రాపర్టీస్ ఉంటాయి, చేతిలో డబ్బులు లేకపోవడం అనే ఇబ్బంది పడేవాళ్ళు మృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్ మీ చేతిలో ఎప్పుడు గలగలలాడుతూ ఉంటుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.